పెట్టమనండి. అందరికీ దండం పెట్టుకోమని చెప్పేసి నేను చెప్పిన తర్వాత మెల్ల వేసేది.
చూపించండి.
పైకి చూపించండి.
అందరూ దండం పెట్టుకోండి. అందరూ దండం పెట్టుకోవాలి.
మీ వైపుకు అభిముఖంగా పెట్టుకుని మెల్ల ఈవిడికి చూపించేసి అటు వేసేయటం, మెల్ల వేసేయడమే. ఓం.
దీన్ని చూపెట్టి ఆవు దూడ మెల్ల.
ఆవుకు చూపి, దీని గిత్తకు చూపించి.
ఆవిడ ప్రత్యక్షంగా కట్టలేదు కాబట్టి మనం ఆవిడికి తాకనిచ్చి ఆ దూడ మెడలో వేసేయటం. అర్థమైందా? ఓం మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. అంతే. ఇది కూడా తీసుకోండి, కళ్ళగద్దుకోండి. జయ రమ రమణ గోవింద గోవింద గో. ఇక్కడ ఇక్కడ చూపించండి ముందు. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. రండి, రండి, యువతలు రండి, యువతలకు వచ్చేయండి ఇటు. ఆ రెండు తీసుకోండి. ఒక్క నిమిషం, వేడి చేయలేదు. వేడిగా ఉన్నాయా? ఏమండి, కుడి చేతిలో శంఖం. మీరు రండి, ఇటు రండి, ఇలా రండి. ఆ రెండు. అర్థమైందా? ఇదిగో, ఇలా పట్టుకోండి, అంతే. ఇది పట్టుకోండి. మీరు ఆ గడ్డి అంటించద్దు. ఇగో ఇక్కడేమో చక్రం పడాలి, ఇక్కడేమో శంకు పడాలి. రండి, ఎదురు రండి, ఎదురు రండి. అరే,
గడ్డి పెట్టి దూతా.
రెండు ఒకేసారి, రెండు ఒకేసారి. ఓం ఆగావో వేసేయండి. ఆగావో
గోవిందా, గోవిందా.
ఓం ప్రజాపతి పురూప ఇహ స్యుః. వదిలేసేయండి. పడినట్టేనా? వెన్న, నెయ్యి కాదు, వెన్న, వెన్న పట్టండి, వెన్న పట్టు రావాలి. ఏమండి, అది తిండి, అవి రెండు తిండి.
పట్టుకోండి. అది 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 కూడా ఇటు.
ఈ పక్క రండి, ఈ పక్క రండి. ఈ పక్క కనపడుతుంది, అటు కనపడుతుంది.
గోవిందా
గోవిందా.
తీయండి. ఆయనకే ఇవ్వండి. వెనపూస తీసుకోండి. అది అది తీరా రే, దాన్ని పక్కన పెట్టి నీళ్ళు పోయింది దాని మీద రాయండి, రాసేయండి. ఏముందో
రాసి, చల్లదనంగా ఉంటుంది. ఏం చేయదు, ఏం చేయదు, చల్లదనంగా ఉంటుంది. ఇదిగో ఇంకా కూతురాయి ఇటేం కూడా ఇటేం కూడా కూతురాయి.
రాయండి కొద్దిగా ఇంకా.
ఏం చేయదు, చల్లదనం ఉండి. అటేమి కలవాల, అటేమి కలవాల, అటేమి కలవాల, అటేమి అది.
ఇటు పక్కన కొద్దిగా పెట్టండి. చాలు, అటు సుత్తం చేయండి. చాలు. ఇప్పుడు ఒక ప్రదక్షిణ చేసి నమస్కారం చేసి లోపలికి వచ్చేయండి. చెప్పండి.
వచ్చి వచ్చి వచ్చి.
అక్కడ అక్కడ దిమురి చేసేసి
అక్కడ కనపడుతుంది.
లేకపోతే లోపలికి పెట్టేయండి. ఇది రుద్రపారాయణ లేదు, అక్కడే ఉందిగా. చెంబులు కూడా తీసుకొచ్చాడు ఆయన. చెంబులు ఏవి? అమ్మా, ఆ చెంబులు పట్టుకోండి. ఏంటి ఏంటి? ఒక్క నిమిషం ఆగండి. అక్కడ నుంచి ఎదుర్కొని వెనకాల నుంచి. ఆరభ్య ప్రాగబ్దే అధిపో భవ. అక్షతలు శిరస్సు మీద వేసినట్టు వెళ్ళి ఒక్కరు మీరు ఒక్కరు వెళ్ళండి చాలు.
నేనా?
ఆయనకి ఇచ్చేసేయండి. అటు వెళ్ళి శిరస్సు మీద వేసి వచ్చేసేయండి. సౌమ్యే అబ్దే అధిపో భవ. ఈ పక్కన వేసేయండి మధ్యలో డొక్క మీద. ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగో, ఇదిగో, ఇదిగో ఇక్కడ ఉన్నాయి. ఆ పక్కన డొక్క మీద వేసేయండి. అట్టగా డొక్క మీద వేసేయండి. ముందుకు రండి, ఏం కాదు, తగలదు మీకు. ముందుకు వచ్చినా ఏం ఇబ్బంది లేదు. అటు వేసేయండి. అటు పక్కే. తర్వాత చెప్పండి. తథైవ దేవద్విజ క్షేత్ర దేవ ద్విజ క్షేత్రం యథేష్టం చర గోధిప. వేసేయండి మధ్యలో వేసేయండి. చెప్పండి. హే వృషభరాజ, హే వృషభరాజ ప్రాకు పర్వతేషు తృణం ఖాత్వా. ఏ విజయ్, నువ్వు కూడా చెప్పు. అక్కడ నుంచి నాన్న దగ్గర నుంచి చెప్పు. హే వృషభరాజ ప్రాక్ పర్వతేషు తృణం ఖాదిత్వా ప్రాక్ సముద్రేషు ఉదకం పీత్వా దేవ బ్రాహ్మణ క్షేత్రాణి వర్జయిత్వా యథేచ్ఛం విహర. నమస్కారం నేను ఒకసారి. దక్షిణ పర్వతేషు ఖాదీన్ ఖాదిత్వా దక్షిణ సముద్రేషు ఉదకం పిబ దేవ బ్రాహ్మణ క్షేత్రాణి వర్జయిత్వా యథేచ్ఛం విహర. అదే దక్షిణ పక్క ఉన్నటువంటిదంతా కూడా చెప్పండి మళ్ళీ. హే
హనీ వాడికి బొట్టు పెట్టు. అదే ఉండదు, బొట్టుకే ఉండదు, దానికే ఉంటుంది. ఏంటక్క ఏం మాట్లాడతావు అక్క?
ఇలా వచ్చేయండి. ఏమంటే మీరు తప్పుకోండి, ఆయన తప్పుకోమనండి. అంతే. ఈ చెంబు ఈయనకి ఇచ్చేసేసి ఆ చెంబులో నీళ్లు వెనుమే కొట్టేయండి, పసుపు నీళ్లు. ఆ వీలు ఉన్నంత మటుకు ఇప్పుడు మనం ఇచ్చేసామే వాటి మీద కూడా
100 కావాలని పంపించాలంతే.
ఇప్పుడు మనం ఇచ్చేసాం
రండి మిగతా వాళ్ళు రండి, చిన్ని రండి. ఏక ప్రసాద్ బాబాయ్, ప్రసాద్ బాబాయ్ రౌండ్ వేయండి, నేను తర్వాత పెడతాను.
ప్రతాప్ ఆడికి ఫోన్ ఇచ్చి నాన్నగారిని పట్టుకున్నట్టు
తిరుగుతాడు మా నాన్న. పల్లెటూళ్ళు వాళ్ళు మాకు అదే ఉండదు, పల్లెటూళ్ళు వాళ్ళు మాకు అదే ఉండదు. తిరిగేస్తాం.
మేము మీలా కాదు, మేము స్ట్రాంగ్ అని చెప్తున్నాను.
స్ట్రాంగ్ అని కాదు, పల్లెటూరు వాళ్ళం. ఎక్కడ ఎక్కడ కాలేస్తే పడతాం అనేది క్లారిటీ ఉంటుంది మాకు. పడి పడి ఉంటాం కదా.
నాయన మీకు తెలుసా?
తాతగారు, రమేష్ గారు, బాబు బాబు ట్రై చేయి. నాకు వీడియో రికార్డింగ్లో ఉంది. రారు అడక్కో, రారు అనవసరం అడక్కో, వేస్ట్. రికార్డింగ్లో ఉంది. ఏ అడ్డం పెట్టు మా కెమెరాకి.
పుష్ప పుష్పరాజ్ ఒకటి.
అందరం వెళ్ళాము. నేను పట్టుకోలేదు, మీ నాన్న పట్టుకున్నారు.
ప్రతాపం ఒకటే ఒకటే ఒకటే.
పుణ్యం ఎక్కువ కావాలంట కన్నక్కకి.
శివ పట్టుకో.
అందరికి ఇంత వస్తే మాకు ఇంత రావాలనుకుంది.
ప్రతాప్ మామ
కాదు, మా మామయ్య ఇంకా స్ట్రెంత్ ఉందా లేదా మన కాళ్ళకంటే చెప్పి దా రెండే అయింది, అటు ఇటు కాకుండా.
ఇంకో దగ్గర చేసి.